अच्छे हैं बैंकर्स फॉलो बैंकर्स एंड प्रॉस सम प्रोग्रेसिव हमसे आते हैं सर और दिस मीटिंग हर एयर हम फिक्स स्केल ऑफ़ फाइनेंसर फॉर एच क्रॉप डेटमेंस व्हाट इज़ द कॉस्ट ऑफ़ द कॉल टेक्निकल कमिटी में सर स्टेट लेवल टेक्निकल टोटल कॉस्ट ऑफ़ कल्चरेशन पर एक कर थर्टी इट थाउजेंड फा� సార్ ఆ వాల్యూ ఆఫ్ గ్రాస్ ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ ఫైవ్ సిక్స్టీ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేటప్పటికి ట్వంటీ నైన్ థౌసండ్ టూ ఎయిటీ సో లాస్ట్ ఇయర్ ఫార్టీ సిక్స్ టు ఫిఫ్టీ టూ థౌసండ్ ఫిక్స్ చేస్తా సార్ ఖరీఫ్ కి అండ్ రబీకి వచ్చేటప్పటికి ఫిఫ్టీ టు ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ సార్ సో సఫిషియంట్ అమౌంటే ఉంది సార్ లాస్ట్ ఇయర్ స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ఫార్టీ సిక్స్ థౌసండ్ అంటే ఇది వీళ్ళు మన జిడిసి వచ్చి లోన్ తీసుకునే తప్పుడు మీరు ఇచ్చే లోన్ వాల్యూ నా ఇది ఎకరానికి పోయిన సంవత్సరం ఎంత ఇచ్చారు ఫార్టీ సిక్స్ థౌసండ్ ఫిఫ్టీ టూ థౌసండ్ ఫార్టీ సిక్స్ థౌసండ్ ఫిఫ్టీ టూ థౌసండ్ ఫిఫ్టీ టూ థౌసండ్ మాక్సిమం సార్ ఎకరానికి ఎకరానికి ఎంత మంది తీసుకుంటున్నారు మీ దగ్గర నుంచి లోన్ రెండు లక్షలు అంటే ఇది మనం అన్ని బ్యాంకులకి సార్ ఇది ఆల్ కమర్షియల్ బ్యాంక్స్ దాని మీరు ఫిక్స్ చేస్తారు మనం కన్వీనర్ నోడల్ ఆఫీసర్ అంతే మనము ఈ సంవత్సరం పది శాతం పెంచుతూ రైతులకి అన్ని రకాల రైతులు అగ్రికల్చర్ అలాగే ఉద్యాన రైతులు ఆక్వా రైతులు అందరు కూడా అలాగే అనిమల్ హస్బెండరీ పశువుల్ని కూడా పెట్టుకున్న వాళ్ళు పెంచుతున్న వాళ్ళు అందరు కూడా ఉపయోగపడేలాగా పది శాతం పెంచుతున్నాము పది శాతం పెంచామంటే మొత్తం తీసుకోవాల్సిన అవసరం లేదు అది ఎంత కావాలో తీసుకుంటారు ఉంది అని రైతులు తీసుకొని రైతులు కూడా ఇబ్బంది పడకుండా వాళ్లలో కూడా అవగాహన పెంచమని ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ ఎన్నున్నారు పెద్ద ఉన్నారు మీరు పెద్దలు మీరు ఆల్రెడీ ఈ రంగంలో మంచి సాధన చేసిన వాళ్ళు మీరు కూడా వాళ్ళకి అవగాహన కల్పించుకొని కోరుతున్నాను అధికారులు కూడా అవగాహన కల్పించుకుని కోరుతున్నాను బ్యాంకర్స్ కూడా వాళ్ళలో ఈ యొక్క అవేర్నెస్ తీసుకురావాలని కోరుతూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను ధన్యవాదాలు